సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ బంగారం రాళ్ళు ఎంత సంపాదించు దగ్గర అక్కడ మీ ఓ బిల్డింగ్ కట్టిన బిల్డింగ్ కట్టినా అర్థ నలుగురు పెళ్లి చేసిన నాన్నల కానీ తాతల కానీ ఇదేం మేము చేయవట్ల దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతాం హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఇటీవల కాలంలో ఇటు మహబూబ్ నగర్ జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ కర్నూలులో కానీ ఇటీవల వర్షాలు కురుస్తుండటంతో ఇక్కడ వజ్రాల వేట మాత్రం జోరుగా కొనసాగుతుంది ఊరు ఊళ్ళో కూడా ఉదయం లేచి కృష్ణానది తీర ప్రాంతాల్లో అటు వ్యవసాయ భూములు కర్నూలు వ్యవసాయ భూమిలో వజ్ర బయట కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా మహబాబాద్ లో మాత్రం వజ్ర బయట పక్కన పెట్టి ఒక బృందం ఉదయం నుంచి సాయంత్రం వరకు అది మురికి కాలువలు కాదు బంగారు కాలువలని వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళ కాలువల మధ్య పడుతున్నారు అసలు మరి ఎందుకు పడుతున్నారు అసలు వాళ్ళకి ఏం దొరుకుతుంది అని ఒకసారి వాళ్ళ మాటల్ని అడిగి ప్రయత్నం చేద్దాం అంటే మీరు చెప్పండి అన్న ఏంటన్నా నుంచి

ఒక్కోసారి ఒక్కొక్కసారి ఎంతమంది కష్టపడుతున్నారు కదా మీకు గిట్టి పడుతుంది అంటే మీకు బంగారం దొరకకపోతే మరి నువ్వు నువ్వు చెప్పావు అసలు ఏంది ఏం దొరుకుతుంది అందరు దొరకతున్నారు కదా ఏం దొరుకుతుంది బంగారం దొరకది బంగారం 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 ఎండి రాళ్ళు దొరుకుతాయి కంపల్సరీ దొరుకుతాయి దొరుకుతుంది రోజు ఐదు వందలు అడిపోయి యాభై ఏళ్ళు యాభై నుంచి ఓ బిల్డింగ్ కట్టినా బిల్డింగ్ కట్టినా అరగా నలుగురు పెళ్లి చేసినా మీరే మరికుంటాను కటోరా కత్తి కటోరా కృష్ణ అంటే అనుకున్నావు ముల్లో ఉంటారు మరి మీకు రోగాలు రావు అంత రావు రావు నాకు అసలే రావు రోజు ఎంత చంపేస్తావు రోజు వెయ్యి రూపాయలు ఐదు వందలు అంతే అంతా అంటే నెలకి నెల రెండు వేరే మహిబాల్లో పోతాం ఉద్రాబాద్ కరీంనగర్ జమ్ముకుంట మొత్తం పోతాం నెలకొచ్చి పోతాం నెలసారి పోతాం ఎన్ని వేలు చంపిస్తాయి మెల్లమెల్ల లక్ష రూపాయలు నెలకి సిందరగా నెలకి లక్షల రూపాయలు సంపాదించు అయితే ఈ కాలువలవి అంటే మురికి కాలువలు కాదు ఇవి బంగారు కాలువలు చెప్పేసి వాళ్ళు అనుకున్న ఉన్న వాళ్ళు ఇక్కడ కాదు వాటికి సంబంధించినటువంటి కరీంనగర్ జమ్మికుంట వరంగల్ అవి ఇతర ప్రాంతాలకు గుడిపోయి కూడా వాళ్ళు ఈ మురికాలు నుంచి బంగారు బంగారం కోసం వీట కొనసాగిస్తారు చెప్తే మనం బిజినెస్ మనం చూసుకున్నాము తీరా అంటే ఆ బంగారం ఉన్నటువంటి దాన్ని మట్టి తీసి వాళ్ళని జల్లడ పడుతూ వాటిని వాటర్ తో బాగా క్రియం చేయడాతో వాళ్ళకి లాస్ట్కి చివరికి ఒక డస్ట్ అనేది వస్తుంది ఆ డస్టర్ తీసి పక్క పెడుతున్నారు అని చెప్తున్నారు పెట్టిన వాటిని కూడా సుమారు రోజుకి బృందం కూడా ఒక ఐదుగురు ఉంటారు ఆ ఐదుగురు కలిసి సుమారు ఐదు నుంచి ఆరు వేలు సంపాదించి చెప్తున్నారు అసలు మొత్తం ఇంకొక వ్యక్తి మనం ప్రయత్నం చేద్దాం చెప్పాలన్న చెప్పారన్న ఎక్కడ వచ్చారు మీరు మీ పేరు శివ నగర్ గణేష్ అంటే వృత్తి అంటే ఇదే వృత్తి మాది మన నాన్నల కానీ తాతల కాని ఇదే మాది మేము మేము దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు అవుతారు

లు పెద్ద పెద్ద మోర్లాలు అయితేనే దొరుకుతుంది మామూలుగా చిన్న చిన్నవి కాబట్టి ఇప్పుడు కూలి మందం పడుతుంది మేము వరంగల్ అయితే మొత్తం నూట యాభై మంది వంద మంది దాకా ఉన్నాం ఐదు ఆరు పన్నెండు ముగిస్తారు మేము ఏడు గంటలకు వస్తాం పన్నెండు ఒంటి గంట వరకు ఉంటాం వెళ్ళిపోతాం అప్పటి వరకు మీకు ఎన్ని కాదు సులో అంటే ఎన్ని మిల్లీమీటర్లు అయిన గ్రామ్స్ ఉంటాయి కదా ఇట్లా ఎట్లా వస్తాయి పడితే ఒక హాఫ్ అర గ్రామ్ పడతాయి లేదా గ్రామ్ పడతాయి అంటే ఇప్పుడు బంగారం ధర బాగా పెరిగిపోయింది కదా మరి దాని తగ్గట్టు మీకు హ్యాపీ హ్యాపీగా ఉంటుందా మరి మీరు దాని తగ్గట్టు ఇప్పుడు మామూలుగా అయితే ప్రస్తుతం మామూలుగా ఉన్నది ఫస్ట్ అప్పుడైతే బాగుండే రేట్ తక్కువ ఉన్నప్పుడు బాగుండే మంచిగా దొరికేది ఇప్పుడే కొంచెం కొంచెం పని టైట్ ఉన్నది మరి ఇప్పుడు అంతా మురికికాలు ఉన్నది కదా అంత మరి మీకు తీసుకునే నిబంధనలు రోగాలు గిట్లా జబ్బులు ఇట్లా జ్వరాలు వస్తాయి కదా మలేరియా గిట్లా అవన్నీ మరి వస్తాయి ఎట్లా మరి ఇంట్లో వాళ్ళు ఏమంటారు అసలు అవన్నీ అంత ఇంతవరకు మాకు రాలేదు కరోనా టైంలోనే బాగా అంత ఆట పని చేసినాక కానీ ఆ టైంలో మాకు ఇంతవరకు కరోనా రాలే మంచిగానే పని అయింది కాబట్టి దేవుని దగ్గర మాకు ఏ రోగాలు లేకుండా ఉన్నాం హ్యాపీగా మంచిగా ఇప్పుడు మన మిత్రుడు ఇప్పుడు అంటూ ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు పెళ్లి చేసి ఇల్లు కట్టుకుని చెప్తున్నారు ఇంత వాస్తవం అవును బంగారం ఒక టైంలో ఎక్కువ వచ్చినప్పుడు దాచి పెట్టుకొని ఎదుగుతా ఉంటాయి కదా అప్పుడు ఆ టైంలో ఇల్లు గిల్లు అవి మీ కుటుంబం సభ్యులు మంది పిల్లలు ఏం చదువుతున్నారు అసలు మా పిల్లలు పెద్ద అబ్బాయి సెకండ్ ఇయర్ చిన్న అబ్బాయి టెన్త్ అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పని నేనైతే ఇరవై సంవత్సరాల నుంచి ఇదే మీ నాన్న వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు ఆ నాన్న తాత వాళ్ళు కూడా ఇదే పని ఉత్తరగది విన్నారు కదా సుమారు ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి కూడా కుటుంబ సభ్యులు కూడా ఇదే పని మీద నమ్ముకొని ఇక్కడ బంగారు మురికి కాలువలు మురికి కాలువలు కాదు ఇవి ఆ బంగారు కాలువలు అని చెప్పేసి వీటిని వీటి మీద ఆదాయం చూస్తూ గత ముప్పై సంవత్సరాల నుంచి వీటి మీద ఆధారపడుతున్నారు ఇప్పుడు మనం చూసిన దాకా మనకు గుర్తు చెప్పారు మనకి ఆ వీటి మీదనే ఆధారపడి ఒక అమ్మాయిలు పెళ్లి చేసిన ఒక పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాను సంతోషంగా ఉన్నాను ఎలాంటి ఇబ్బందులు లేవు కరోనా టైంలో కూడా మాకు ఎలాంటి రోగాలు రాలేదు మురి కాలువలు వెండి ఉన్నా కూడా ఇవి మురి కాలువలు కాదు ఇవి బంగారు కాలువలు అని చెప్పేసి తన గొప్ప ఉంది పరిస్థితి నాది దేవ జ్యూవరీ వర్క్స్ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను ఇక్కడ బంగారం వృత్తి ఉంటున్నాను ఇక్కడ సుమారుగా మన స్వర్ణకారులు అయితే సుమారుగా ఒక వంద నుంచి రెండు యాభై కుటుంబాలు ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా మేము వర్క్ చేస్తుంటే కూడా మా చేస్తుంటే వర్క్ లో కొద్ది కొద్దిగా చిన్న చిన్న సూర్య కింద పడుతుంది జరుగుతుంది మనలో ఇల్లు వల్ల దానివల్ల కారణం వల్ల ఆ డస్ట్ అంతా వచ్చేసి ఆ గోల్డ్ షూర్ అయితే వెండి షూర్ అయితే కాలు అయితే పడిపోతుంటది ఆటోమేటిక్ గా వీళ్ళు కూడా పాపం గత మాకు తెలిసే ఇరవై సంవత్సరాలు మా తాతల కాని కూడా పాపం వాళ్ళు ఇదే వృత్తిలో ఉంటారు అట వాళ్ళు కూడా మేము కూడా అయ్యో ఎంత కష్టపడుతున్నారా దృప్తారు కదా అని ఖచ్చితంగా కూడా వాళ్ళు మేము కదా నాకు తెలిసి ఇరవై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం అదే వాళ్ళ జీవనాభివృద్ధి జీవన ఆధారం ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఇప్పుడు ఈ ప్రజెంట్ మనం ఉన్న ఈ వీధి కూడా ఎక్కువ బంగారు షాపులు ఉంటాయి బంగారు షాప్ లో ఉన్నటువంటి గోల్డ్ షాపులు చూసుకుంటే నటరాజు గోల్డ్ టెస్టింగ్ ఎందుకంటే ఇక్కడ ఈ షాప్ లో అధిక సంఖ్యలో చాలా మంది కంటే గోల్డ్స్ కూడా బంగారు పనులు చేయిన్లు కానీ బంగారు గాజులు కానీ బంగారకు సంబంధించిన పనులు మొత్తం చేస్తుంటారు మన విజయ్ చూసుకొచ్చి కూడా ఆవిడ కూడా షాప్ మీద కూర్చుంది అంటే దీన్ని గా చేసుకోరు ఎక్కడైతే బంగారు షాపులు అధికంగా ఉంటాయో వాళ్ళు పనులు చేసుకున్న నేపథ్యంలో ఇక్కడ కాలువలు మొత్తం అంటే వాళ్ళకి డస్ట్ ఇట్లా ఊడ్చిన నేపథ్యంలో అవన్నీ కాలువ పడతాయి ఆ కాలువ పడ్డ నేపథ్యంలో వాళ్ళు కూడా పట్టించుకోరు రెండు నెలలకు ఒకసారి వాళ్ళు ఒక వాళ్ళకి ఒక నిఘా ఉంటుంది వాళ్ళకి ఆ నిఘతో పాటు వాళ్ళకి గెస్సింగ్ అనమాట కంపల్సరీ ప్రాంతానికి వస్తే మాకు బంగారం దొరుకుతుంది మన గెస్సింగ్ తో వీడికి వచ్చి కాలువలు మొత్తం శుభ్రం చేసుకుని పోతుంది మనం నిజంగా తీసుకోవచ్చు సుమారు ఇక్కడ ఉన్నటువంటి ఐదు వందల మీటర్లో ఉన్న విస్తరించిన వాటికి ఈ బంగారు సప్ల మొత్తం కూడా జల్లబడుతున్న పరిస్థితి ఉంది సాయంత్రం ఉదయం ఏడు గంటలకు ఎక్కి మూడు మురకాయలలోకి ఎక్కి ఆ పదకొండు పన్నెండు లంచ్ టైం వరకు అయితే దిగుతామంటూ చెప్తున్నారు మొత్తానికి అయితే వీళ్ళు చేసిన కష్టానికి మాకు దగ్గర ఫలితం దక్కుతుంది వీళ్ళు హ్యాపీగా ఇప్పటికైతే ఏ రోగాలు లేకపోతే హ్యాపీగా ఉన్నా అని చెప్పేసి వీళ్ళు చెప్తున్న పరిస్థితి